జేబీ మిత్రులారా, నేను మీ మట్టి ప్రసాద్. 15 సంవత్సరాల నుంచి వామన మేస్రం గారు ఈవీఎంల మీద ఓట్లు దొంగతనం జరుగుతుందని చెప్పేసి అని 15 సంవత్సరాల నుంచి ఆయన ఉద్యమం చేస్తూనే ఉంటున్నారు. బిఎంపి బహుజన ముక్తి పార్టీ గత 15 సంవత్సరాల నుంచి ప్రతి రాష్ట్రంలోని ప్రతి జిల్లాలలోనే ఈ ఈవీఎంలో మోసం జరుగుతుందని చెప్పేసి అని ఆయన ప్రతిఘటనిస్తూనే ఉంటున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈవీఎంల మీద దొంగతన ఓట్లు జరుగుతున్నాయి అని చెప్పేసి అని ఆయన ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారో, ఆ ప్రెస్ మీట్లో ఇప్పుడు దేశం మొత్తం ఈవీఎంల మీద బీజేపీ పార్టీ ఈవీఎంల ఓట్లు దొంగిలించి గెలుస్తుందని చెప్పేసి అని రాహుల్ గాంధీ గారు అంటుంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో వామన మేస్రం గారు జంతర్ మంతర్ ఢిల్లీలో భారీ ఎత్తున 5 లక్షల మందితో ఈవీఎంలకి వ్యతిరేకంగా ఈవీఎంల హటాహో దేశ బటాహో అని చెప్పేసి అని ఆయన ఉద్యమం చేసినప్పుడు ఏ ఎలక్ట్రికల్ మీడియా కానీ, ఏ సోషల్ మీడియాలకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్ కానీ, అట్లానే అక్కడ పెద్ద పెద్ద ఛానల్ చెప్పుకునే ప్రతి ఏ ఛానల్ కూడా వామన మేస్రం గారి గురించి రాయలేదు. కానీ ఈ రోజున మాత్రం రాహుల్ గాంధీ గారు ఈవీఎంల గురించి, ఓట్ల దొంగతనం గురించి మాట్లాడితే మాత్రం ప్రపంచం మొత్తం వినపడేలాగా ఈ మీడియా సపోర్టు చేస్తుంది. వామన మేస్రం గారు 15 సంవత్సరాల కిందటి నుంచి మొత్తుకుంటుండు, ఈవీఎంల ద్వారా దొంగతనం చేసి బీజేపీ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి అని ఆయన మొత్తుకుంటున్నారు. అట్లనే బీఎస్పీ పార్టీకి సంబంధించి మాయావతి గారు కూడా అదే ఉద్యమం చేస్తున్నారు. ఇప్పుడు ఈవీఎంలని దేశం నుంచి తరిమి కొట్టాలా, బ్యాలెట్ పేపర్లు తేవాలని చెప్పేసి అని 15 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. కావున భారతదేశంలో ఈవీఎంలు దొంగతనం చేసి నిన్నగాక మొన్న పుట్టిన పార్టీలు కూడా ఈవీఎం ద్వారా ఓట్లని కొల్లగొట్టి అధికారాలకు చేసి వాళ్ళు సీఎంలుగా, ఉప ముఖ్యమంత్రులుగా అవుతున్నారంటే దానికి కారణం ప్రజాధనం, ప్రజల్లో వచ్చే ఆలోచన కానీ ప్రజలు వేసే ఓట్లు కాదు. ఒక బీజేపీ పార్టీకి సంబంధించిన ఈవీఎంల ద్వారానే, ఓట్ల దొంగతనం ద్వారానే వాళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలుస్తున్నారని చెప్పేసి అని వామన మేస్రం గారు బిఎంపీ పార్టీ ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తుంది. కానీ దాన్ని అర్థం చేసుకునే టయానికి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు దాన్ని ముందుకు తీసుకొచ్చారు. రాహుల్ గాంధీ గారు కూడా మేము స్వాగతిస్తున్నాం. ఓటులు ఈవీఎంలని తరిమి కొట్టాలి, బ్యాలెట్ పేపర్ ద్వారాన ఏదైతే పాత పద్ధతిలో ఎలక్షన్లు జరిగినాయో బ్యాలెట్ పేపర్ ద్వారానే మళ్ళీ ఎలక్షన్లు జరిగితే ఈ దేశానికి ఒక న్యాయమైన ఓట్లేసే హక్కు, ఓట్లేసినందుకు వాడికి విలువ ఉంటుందో. కాబట్టి బ్యాలెట్ పేపర్ తీసుకొచ్చి నిజమైన నాయకుడు, నిజమైన కార్యకర్తలు, నిజమైన ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వ్యక్తులారా, అంబేద్కరిస్టులారా, ప్రజల్ని చైతన్యం చేసే కార్యకర్తలారా, నిజమైన ఓటు మనకు కావాలంటే, నిజమైన ఓటు మనకి నిలబడాలంటే ఈవీఎంలకి వ్యతిరేకంగా భారతదేశం మొత్తం రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో కానీ, వామన్ మేస్త్రం గారి ఆధ్వర్యంలో కానీ, మాయావతి గారి ఆధ్వర్యంలో కానీ ఈవీఎంలకి వ్యతిరేకంగా భారతదేశం మొత్తం తరిమి కొడితే మాత్రం ఈ ప్రజాస్వామ్యం బతుకుంటుంది. లేదా బీజేపీ పార్టీ ఈవీఎంలను అడ్డు పెట్టుకొని ఇంకా దారుణమైన పద్ధతులు ఈ భారతదేశాన్ని దోచుకోవడానికి ముందుకొస్తుంది తప్ప వేరే విధంగా రావట్లేదు. కాబట్టి మనం ఈ భారతదేశంలో ఓటు దొంగతనం అని చెప్పేసి అని 15 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నాం. మేము కలెక్టర్లకు ఇచ్చినాం, రోడ్లు ఎక్కినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకాలు చేసినాం. నేను పాలేరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఓట్ల మీద అవగాహన గురించి మీటింగులు పెట్టినప్పుడు కూడా మేము చెప్పాం, ఓట్ల మీద ఓట్లు దొంగలించిపోతున్నాయి, ఓట్ల మీద దొంగతనం జరుగుతుంది, కాబట్టి దీన్ని అరికట్టాలని చెప్పేసి అని ఎన్నోసార్లు మేము కలెక్టర్లకు కూడా ముమ్మరం వేయటం జరిగింది. బహుజన ముక్తి పార్టీ కూడా జిల్లా స్థాయిలుగా, రాష్ట్ర స్థాయిలుగా ఎన్నో కమిటీలు వేసి ఎన్నో మీటింగులు పెట్టినా కానీ ఓట్ల దొంగతనం గురించి ఇంకా జరుగుతూ ఉంటుంది. ఇంకా మేము ముందు ముందుకి ఈ బ్యాలెట్ పేపర్ తీసుకురావాలా, ఈవీఎంలని తరిమి కొట్టాలి. వామన మేస్త్రం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పోరాటానికి ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలి, ప్రతి ఒక్కరు దీనికి సపోర్ట్ చేయాలి. రాహుల్ గాంధీ గారు అయితే ఎట్టయితే వామన మేస్త్రం గారికి మద్దతు ఇస్తూ ఆయన గురించి ఆయన దగ్గర ఉన్న డేటా మొత్తం తీసుకొని రాహుల్ గాంధీ గారు ఎట్టయితే ప్రెస్ మీట్ పెట్టారో మిగతా పార్టీ వాళ్ళు కూడా దీన్ని పెట్టి పెద్ద ఎత్తున దీన్ని ఉద్యమం చేస్తేనేగా తప్ప ప్రజాస్వామ్యం బతికింది తప్ప, లేకపోతే ఏ విధంగా ప్రజాస్వామ్యం బతకదు. బీజేపీ పార్టీ ప్రతి మనిషి దగ్గర ఉన్న ఓటుని మొత్తం వాళ్ళు కొల్లగొట్టుకొని మన ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అట్నే బిఎంపీ బహుజన ముక్తి పార్టీ ఓట్ల మీద చేస్తున్న విద్యానికి బీఎస్పీ పార్టీ కూడా చేస్తున్న ఈ ఉద్యమానికి మీరందరూ సహకరించాలని చెప్పేసి అని తెలియజేస్తూ, బ్యాలెట్ పేపర్లు ముద్దు, వీవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లు ముద్దు, వీవీఎంలు వద్దు అని చెప్పేసి నినాదంతో ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు మన ఓటు నీకు మనకి అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటుని విలువని మనం తెలుసుకొని, ఇంకా ఆ ఓటు దొంగతనం గురించి తెలుసుకొని మన ఓటు మన ప్రజలు మనం ఎన్నుకున్న నాయకుడు గెలిచేటట్టుగా బ్యాలెట్ పేపర్ తీసుకురావాలని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వాన్ని మెడల వంచి ఉద్యమం చేయాలని చెప్పేసి అని బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా మట్టి ప్రసాద్ డిమాండ్ చేస్తూ జైభీం తెలియజేస్తున్నాం.